రైట్, breaking news చూస్తున్నాం. రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు రాష్ట్రాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఢిల్లీ, యూపీతో పాటు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో భారీ వర్షాలు వస్తాయని తెలిపింది. ఇక గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయింది. ఇక ఢిల్లీలో తెల్లవారుజామున మూడు గంటలకు భారీ వర్షం కురిసింది. ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో కుంభవృష్టి కురవగా రోడ్లన్నీ జలమయమయ్యాయి. రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు రాష్ట్రాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఢిల్లీ, యూపీతో పాటు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఇక గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయింది. ఢిల్లీలో తెల్లవారుజామున మూడు గంటలకు భారీ వర్షం కురుస్తుంది. ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో కుంభవృష్టి కురవగా రోడ్లన్నీ జలమయమయ్యాయి. కర్రెగుట్టలో కొనసాగుతున్న ఆపరేషన్ కగార్ వెంటనే నిలిపివేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు వట్టం ఉపేంద్ర డిమాండ్ చేశారు. అడవులో తుపాకీ మోతలు మోగుతున్నాయని అన్నారు. ఎన్కౌంటర్లలో ఆదివాసీలు మృతి చెందుతున్నారని అన్నారు. తక్షణమే కేంద్రం తమ వైఖరికి స్వస్తి పలకాలంటున్న ఉపేంద్రతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
పేరుతో కేంద్ర బలగాలైతే దండకారణ్యం మొత్తం కూడా బాంబుల మూతతో దద్దరిల్లిపోతున్నాయి. ఒక పక్క మావోయిస్ట్ రహిత భారత్గా కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్లటంతో ఇటు భద్రతా బలగాలైతే భారీగా కూంబింగ్ చేస్తూ ఇటు మావోయిస్టులను ఎన్కౌంటర్ రూపంలో చంపుతున్న పరిస్థితి. దీని విషయంలో ఒక పక్క గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు అయితే తీవ్రంగా ఖండిస్తున్నాయి. మనతో ఆ గిరిజన సంఘాల నాయకులు ఉన్నారు మనతోని. అసలు ఎందుకు ఈ ఆపరేషన్ కగార్ని వ్యతిరేకిస్తున్నారు, అసలు అక్కడ ఏం జరుగుతుంది తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ఏదైతే ఆపరేషన్ కగార్ విషయంలో అసలు ఈ దండకారణ్యంలో ఏం జరుగుతుంది, మీరు ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తున్నారు?
దండకారణ్యంలో ఆపరేషన్ పేరుతోటి జరిగే యుద్ధం అది మావోయిస్టుల పైన కాదు, అది ఆదివాసుల పైన జరుగుతుంది. ఆదివాసీ ప్రాంతంలో ఉన్న సంపదని కొల్లగొట్టడం కోసం, అక్కడ ఆదివాసుల అస్తిత్వాన్ని లేకుండా చేయడం కోసం కుట్రలో భాగంగానే ఈ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగారు పేరుతోటి ఇక్కడ ఆదివాసుల పైన దాడులు చేస్తుంది. దాన్ని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ఆపరేషన్ కగారిని నిలిపేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
అసలు ఎందుకు అక్కడ ఏం జరుగుతుంది అంటారు? ఇప్పుడు ఈ సర్చ్ పేరుతో అక్కడ జరి ఎలాంటి అగత్యాలు జరుగుతున్నాయని మీరు విమర్శిస్తున్నారు?
అక్కడ ఆదివాసీ గూడాలలో మొత్తం కూడా కేంద్ర బలగాలను దింపేసేసి అక్కడ ఆదివాసీలు కనీసం బయటికి వెళ్ళి నీళ్లు తెచ్చుకోకుండా, నిత్యావసర వస్తువులు తెచ్చుకోకుండా, కనీసం పనికి వెళ్లకుండా వాళ్ళు మొత్తం కూడా గుడాలలో నిర్బంధించే విధంగా కొనసాగుతుంది. అక్కడ ఎవరైనా బయటికి వెళ్తే వాళ్ళు నక్సలైట్ల పేరుతోటి కాల్ చేస్తున్నారు. అమ్మాయిలపైన మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. మీరు ఎవరైనా కనపడితే ఏమైనా ఇప్పపూలకపోయినా తునికి పనులకపోయినా అటు సంపద కోసం పోతే మీరు నక్సలైట్లు అని చెప్పేసి వాళ్ళు చిత్రహింసలకు గురి చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కగారు పేరుతోటి ఆదివాసులపైన దాడులు జరుగుతుంది. ఈ కగారు పేరుతోటి ఆదివాసీ సంపద దోపిడీ చేయడానికే జరుగుతుంది. ఆదివాసీ అస్తిత్వం అక్కడ లేకుండా జరుగుతుంది. మొత్తం కూడా భారతదేశంలో ఆదివాసులకంటూ ఐదో షెడ్యూల్ ప్రాంతం, ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఎవరైనా కానీ ఐదో షెడ్యూల్ ప్రాంతంకి రావాలంటే అది గవర్నర్ పర్మిషన్ కానీ లేకపోతే రాష్ట్రపతి పర్మిషన్ లేకుండా అక్కడ రావడానికి వీలేదు. అదేవిధంగా పీసా చట్టం ఉంది. పీసా చట్ట తీర్మానం అంటే పార్లమెంటు తీర్మానంతో సమానం. కాబట్టి ఐదో షెడ్యూల్ భూభాగం పైన కానీ అడవి పైన కానీ అక్కడ ఉన్న అస్తిత్వం పైన కానీ మొత్తం కూడా పీసా చట్టానికి పూర్తి హక్కు ఉంది. కాబట్టి ఎలాంటి చట్టాలను గౌరవించకుండా ఇక్కడ పోలీసు బలగాల్ని కేంద్ర ప్రభుత్వం దింపడం కూడా అది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి మేము రాష్ట్రపతికి కానీ గవర్నర్ కానీ కలిసి ఇక్కడ ఆదివాసీ ప్రాంతంలో అల్లకల్లోలం చేస్తున్నారు, ఆపరేషన్ పేరుతో కేంద్ర ప్రభుత్వం మొత్తం ఆదివాసుల్ని చంపేసే కుట్ర జరుగుతుందని చెప్పేసి మేము గవర్నర్కి రాష్ట్రపతికి మెమోరాండానికి సిద్ధంగా ఉన్నాం.
మనం చూడొచ్చు, ఇటు మావోయిస్టులు కూడా శాంతి చర్చలకు సిద్ధమని వారు లేఖ విడుదల చేశారు. మీరు కూడా వారి యొక్క డిమాండ్కి మద్దతుగా మీరు ప్రజా సంఘాలు, ఇటు ఆదివాసీ సంఘాలు వారికి మద్దతు తెలుపుతున్నాయి. ఎందుకు శాంతి చర్చలకు వారు ముందుకు వచ్చారు? ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మావోయిస్టులే ప్రభుత్వం ప్రభుత్వంతో శాంతి చర్చలకి సిద్ధమని చెప్పి ప్రకటించినప్పుడు ఒక ప్రజాస్వామికబద్ధంగా నడుపుతున్న ఈ భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చర్చలతో మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరిపి ఎవరికి కూడా నష్టం జరగకుండా, వాళ్ళు కూడా మావోయిస్టులు కూడా ఈ దేశ పౌరులే కదా, ఈ దేశ పౌరులే కాబట్టి వాళ్ళతోటి శాంతి చర్చలు చేసి వాళ్ళ డిమాండ్లు ఏమున్నాయి, సానుకూలత ఏముంది, అక్కడ ఎవరికి కూడా రక్తపాతం జరగకుండా ఇటు నక్సలేట్లు ఇటు పోలీసుల మధ్య జరుగుతున్న రక్తపాతం ఆదివాసుల పైన నలిగిపోతున్నారు, ఆదివాసులు అమాయకులు చనిపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలి. ఎవరు కూడా నష్టం జరగకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉన్నది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపకుండా ఆదివాసులపైన దాడులు చేస్తామని, అక్కడ సంపదని దోపిడీ చేస్తామని చెప్పేసి ఆదివాసు అస్తిత్వం లేకుండా చేస్తామని ఇదే విధంగా చేస్తే మొత్తం కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు, ఇక్కడ మేధావుల ఉద్యమాలు కూడా కొనసాగే ఆస్కారం ఉంది. కాబట్టి ఇది అంతర్జాతీయ స్థాయికి కూడా ఈ ఉద్యమాన్ని తీసుకుపోవాల్సి ఉంటుంది. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆపరేషన్ కగారిని నిలిపేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఆపరేషన్ కగార్ని మాత్రం ఆదివాసులైతే ఆదివాసీల అస్తిత్వం మీద జరుగుతున్న దాడిగా అయితే చూస్తున్నారు. ఇటు ఆదివాసీల ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఉన్న ఖనిజ సంపదను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడం కోసం మావోయిస్టుల బూచిని చూపెట్టి ఆదివాసులని అడవిలోంచి తరిమే కుట్ర జరుగుతుంది. ఆదివాసీల అస్తిత్వానికి మూలవాసి, ఈ దేశానికి మూలవాసులైన ఆదివాసీల అస్తిత్వానికి ప్రభుత్వం ముప్పు తీసుకురావాలని చూస్తుంది. దీన్ని అంతర్జాతీయంగా కూడా ఈ యొక్క సమస్య పైన పోరాటం చేస్తామని చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News, వరంగల్.
బ్యాక్. ఏపీకి ప్రధాని మోడీ రాకతో యావత్ దేశం రాజధాని అమరావతి వైపు చూస్తుంది అన్నారు మంత్రి రాంప్రసాద్. మోదీ సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామంటున్న రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్తో మా ప్రతినిధి Vasu face to face.
అమరావతి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇదే ఐకాన్ కూడా ప్రారంభించినారు. దీనిపైన మరింత సమాచారం అందించేందుకు ట్రాన్స్పోర్ట్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్, ప్రధానంగా చెప్పండి, మీరు ఈ ఐకానిక్ సమీపంలో ఉన్నారు. అంటే ఎటువంటి ఈ ఐకాన్ ఏ అనే సింబాలిక్ తో కూడా ఏర్పడింది. ఈ అమరావతి ఐకాన్ ఒక చారిత్రాత్మకంగా ఒక మైలురాయిగా నిలుచుకొని ఉంది. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
మీరు అందరూ చూస్తున్నారండి, ఈ పైలాన్ కూడా గమనించండి. ముఖ్యంగా chandrababu నాయుడు గారు అంటే విజనరీ లీడర్. రేపు రాబోయే తరాలకు కూడా ఒక దిక్సూచిగా ఒక రాజధాని నిర్మించాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగానే మన ప్రధానమంత్రి గారు కూడా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఏర్పాట్లు చూస్తే అంతర్జాతీయంగా కాదు, ఎక్కడా లేని విధంగా అమరావతిని ఇక్కడ స్థాపించేదానికి, నిర్మాణం చేసేదానికి చర్యలు జరుగుతూ ఉన్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క గుండె చప్పుడు అమరావతి నిర్మాణం. అది రీస్టార్ట్ అమరావతి అనే పేరుతో గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఇప్పుడు జరుగుతూ ఉంది.
ప్రధానంగా ఈ రోడ్లన్నీ ట్రాఫిక్ ఏర్పడకుండా అధికారులకు ఎటువంటి సూచనలు ఇచ్చారు? ప్రధానంగా ఏంటంటే ట్రాన్స్పోర్టే దీంట్లో కీలక పాత్ర పోషించింది. ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మారుమూల ప్రాంతాల నుంచి కూడా ప్రధానంగా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఎలా ఏర్పడింది?
ముఖ్యంగా మేము ఎక్స్పెక్ట్ చేస్తుండేది ఏడెనిమిది లక్షల మంది పైనే వస్తారని ఉన్నారండి. దానికి ఏపీఎస్ఆర్టీసీ అలాగే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ నుంచి సుమారు తొమ్మిది వేల నుంచి పదివేల బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి ప్రోగ్రాం అంటే మీ అందరికీ తెలుసు, ఎక్కడ ఏ విధమైన చిన్న సమస్య లేకుండా ట్రాఫిక్ అంతరాయం కాకుండా సభా ప్రాంగణానికి చేరుకునేదానికి సుమారు తొమ్మిది రోడ్లను ఎంచుకోవడం జరిగింది. అక్కడ కూడా గత మూడు రోజుల నుంచి ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి. అక్కడ కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసు వాళ్ళు సమన్వయంతో పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ఆ సభ జరిగే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే తప్పకుండా ఏ విధమైన సమస్య లేకుండా వచ్చే ప్రజలకైతేనే, విఐపీలకైతేనే, అలాగే మన ప్రైమ్ మినిస్టర్ గారికి అయితేనే అందరికీ మంచి జరిగేగా ప్రోగ్రామ్ అయితే సక్సెస్ చేసుకునేదానికి చర్యలు జరుగుతాయి.
ప్రధానంగా సమయం అంటే ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్లో తరలించేటప్పుడు సమయం ప్రధానంగా అనుకూలం కనుందండి. అంటే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా కూడా ఎటువంటి నియంత్రణ కార్యక్రమం చేపట్టి, అలాగే చాలా ఏజ్డ్ పర్సన్స్ కూడా అంటే chandrababu నాయుడు గారి మీటింగ్ కానీ మోడీ గారి మీటింగ్ కానీ తలరావాలనుకుంటారు. ఏజ్డ్ పర్సన్స్ కోసం ఎంత నియరెస్ట్ ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ తీసుకున్నాను?
ముఖ్యంగా మన అందరికీ తెలుసండి, రాజకీయంగా జరిగే ఈ మీటింగుల్లో ఇలాంటి పెద్ద పెద్ద మీటింగులు ముందు జరిగిన దానిలను కూడా ఈ ప్రభుత్వం దృష్టిలోకి తీసుకొని ఈ ముందు జరిగిన మీటింగులలో జరిగిన పొరపాట్లు ఇప్పుడు జరగకుండా ఏ విధంగా విఐపీలకి ఎట్లా, సీనియర్ సిటిజన్స్కి ఎట్లా, మహిళలకు ఎట్లా, వాళ్ళకి భోజన సౌకర్యాలు ఎలాగా, వాటర్ ఎట్లా, ఈ వేసవికి తట్టుకునే విధంగా మజ్జిగ ఎలా సప్లై చేయాలా, ఇవన్నిటినీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ ఒక చిన్న పొరపాట్లు కూడా లేకుండా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తారు.
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక అమరావతి మైలురాయిగా ప్రధానమంత్రి మోడీ మీటింగ్ కానుంది. మనం చూస్తున్నాం పైలానికి మనం దగ్గరే ఉండటం కూడా జరిగింది. సభా ప్రాంగణానికి వెనుక వైపునే ఇటు నుంచే కూడా ప్రత్యేకంగా ఈ వెనుక వైపు నుంచే మోడీ ఈ సభాస్థలికి వెళ్తారు. సభాస్థలికి వెళ్ళి అక్కడి నుంచి నలభై ఐదు నిమిషాల నుంచి గంట వరకు కూడా ప్రసంగిస్తారు. అయితే ప్రజలను ఉద్దేశించి కూడా ప్రసంగించే అవకాశం ఉంటుంది. కీలకమైన వ్యక్తులను మాత్రమే స్టేజీ పైకి ఆహ్వానిస్తారు. నలభై ఐదు నుంచి గంట ఇరవై ఐదు నిమిషాల పాటు ఇక్కడే గడుపుతారని చెప్పేసి మనకి అధికారికంగా తెలియజేస్తున్నారు. ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. అదే కీలక పాత్ర పోషించే ట్రాన్స్పోర్ట్ అంటే ప్రజలని వేదిక వద్దకు తీసుకొచ్చి మరలా తీసుకువెళ్లే క్రమంలోనే అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి మాత్రం ఇప్పటికే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి చెప్తున్నారు. ప్రధాని మోడీ ప్రసంగించబోయే సభని విజయవంతం చేసేందుకు అన్ని శాఖలు సమన్వయం లోపుతో ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్తో Vasu, Amaravati, Raj News.
Double engine సర్కారుతోనే ఏపీ అభివృద్ధి సాధ్యమంటున్నారు బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. ఇక రాజధాని అమరావతి పునఃప్రారంభ పనులు ప్రధాని మోడీ చేతుల మీదుగా జరగడం సంతోషంగా ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతి మరింత అభివృద్ధి చెందుతుంది అంటున్న బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో మా ప్రతినిధి Vasu face to face.
ప్రారంభించనున్న శంకుస్థాపన కార్యక్రమం భారతదేశానికి తలమానికంగా మారిందని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అంటున్నారు. దీనిపైన మరింత సమాచారం అందించేందుకు బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మనతో పాటున్నారు. సార్ చెప్పండి, ఐదు సంవత్సరాల నుంచి కూడా రైతులు కష్టపడ్డారు, మీరు కూడా అంతే మానసిక క్షోభ అనుభవించారు, ఎలా ఉండబోతుంది?
శంకుస్థాపన పునర్నిర్మాణ కార్యక్రమము అమరావతి రైతుల సమక్షంలో జరగటం అనేది చాలా చాలా ఆనందదాయకం. ఎందుకంటే అమాయకమైన రైతులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, తర్వాత పంతొమ్మిది కొంత ఆస్తులతోటి ఉన్నారు. మళ్ళీ దురదృష్టం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి బాధలు వర్ణనాతీ మామూలు బాధలు కాదు. భగవంతుడు ఎవరికి అటువంటి బాధ ఇవ్వకూడదు. అమరావతి రైతు పడిన బాధ మానసికమైన క్షోభను వారు అనుభవించారు. దురదృష్టకరమైన విషయము. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికన్నా అత్యంత దారుణమైన మోసం చేశారంటే అది కేవలం అమరావతి రైతులకని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మా పార్టీ పరంగా చెప్తున్నాము, అట్లాగే వ్యక్తిగతంగా కూడా చెప్తున్నాము. ఎప్పుడు కూడా అమరావతి రైతులకు మేము మద్దతు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడ అదే ప్రాంతంలో మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో పెద్ద ఎత్తున కొన్ని కోట్లాది రూపాయలు పనులు చేపట్టడం, వేల కోట్ల రూపాయల పనులు చేపట్టడానికి మళ్ళీ పునర్నిర్మాణము ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని అని చెప్పి మళ్ళీ ఇక్కడ నిర్మాణ కార్యక్రమాల్లో శంకుస్థాపనకి పాల్గొనటం అనేది చాలా అదృష్టంగా భావించవలసిన అవసరం ఉంది. అట్లాగే దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో క్లిష్టమైన సమస్య సమస్య ఉంది మనకి ఇప్పుడు భారతదేశానికి. అటువంటిది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రష్యా టూర్ కి వెళ్ళవలసినప్పటికీ కూడా అది క్యాన్సిల్ చేసుకున్న విషయం కూడా ప్రజలందరికీ కూడా తెలియాలి. ఏదైతే ఆయన ఢిల్లీలో ఉండి మానిటర్ చేసుకున్న సమస్యలని మానిటర్ చేస్తున్నప్పుడు అయినప్పటికీ కూడా టైం లేనప్పటికీ కూడా అమరావతి ఆంధ్ర రాష్ట్రం పైన ఉన్న ప్రత్యేకమైన ప్రేమతో వచ్చి ఆయన స్వయంగా ఇక్కడ పాల్గొనటం అనేది ఈ రాష్ట్రం చేసుకున్న అదృశ్యంగా మనం చెప్పవలసిన అవసరం ఉంది.
ప్రధానంగా చూసుకుంటే ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉన్నారండి. ఐదు సంవత్సరాల నుంచి జైలుకు వెళ్ళిన సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే క్యాబినెట్లో అంటే మనకి గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు అనుభవించిన బాధలు కానీ, వీళ్ళు గమనించిన నష్టాలు కానీ అది తీర్చేందుకు క్యాబినెట్లో అంటే కేంద్ర కేంద్ర ప్రభుత్వం అక్కడ శాసనసభలో బిల్లులను ప్రవేశపెట్టి కానీ ఏమన్నా శాశ్వత ప్రాతిపదికన వీళ్ళ నష్టాల నుంచి బయట తీసుకొచ్చే ప్రయత్నం కానీ ఒక స్పష్టమైన హామీ ఇచ్చే పరిస్థితి కానీ
అమరావతి ఎప్పుడైతే ఇక్కడ డెవలప్ అవుతుందో, ఏదైతే వాళ్ళు అంతకుముందు ఇబ్బందులు పడి వాళ్ళు ప్రైజెస్ కూడా వాళ్ళ భూములు కోలేనటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఎప్పుడైతే డెవలప్మెంట్ ఉందో ఆటోమేటిక్గా రేట్లన్నీ పెరుగుతాయి. వాళ్ళకి ఇప్పుడు మంచి ఆనందం పొందే రోజులు వచ్చినట్టుగా వాళ్ళని భావించవలసిన అవసరం ఉంది.
అంటే ఎట్లా ఈ ఈ ప్రాంతం ఎలా అభివృద్ధి కానుందండి?
ఎవడు ఊహ కూడా అందదు, ఊహకు కూడా అందదు. ఫైవ్ ఇయర్స్ తర్వాత మనం చూసిన అమరావతి ఇదేనా అన్న అనే భావన వచ్చేటట్టు ఉంటుంది. But it takes five years time. Definite గా మూడు సంవత్సరాలని చెప్తున్నారు. బట్ let let take మన క్లైమేటిక్ కండిషన్స్, రకరకాల ప్రకృతి ప్రభావాలు ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే ఒక ఫోర్ ఇయర్స్ టైం మేము మళ్ళీ రీ ఎలక్షన్స్కి
విశాఖపట్నం స్థానికులుగా ఉన్నారు. అమరావతితో పాటుగా విశాఖపట్నం కూడా అదే స్థాయిలో అభివృద్ధి చెందే అవకాశాలు
ముందు హైయెస్ట్ ఫోకస్ అమరావతికి ఇవ్వటం జరిగింది ఈ ప్రభుత్వము. తప్పనిసరిగా విశాఖపట్నం కూడా అభివృద్ధి చేసే విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక నరేంద్ర మోడీ అమరావతికి రానున్న నేపథ్యంలో ప్రత్యేకంగా అధికార యంత్రాంగంతో పాటుగా రాజకీయ నాయకులు కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ అమరావతి రైతులు తమకి పూర్తి స్థాయిలో న్యాయం చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి మాత్రం chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలోనే అమరావతి ఇప్పటివరకు ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలకు గతంలో కూడా భూములు ఇచ్చి నష్టపోయి పలు ఇబ్బందులు ఎదుర్కొని జైళ్లకు కూడా వెళ్ళొచ్చిన సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మాత్రం అమరావతి రైతులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ కిరణ్తో వాసు, Raj News, అమరావతి.
ప్రధాని మోడీ నేడు ఏపీకి రానున్నారు. రాజధాని అమరావతి పునఃప్రారంభ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ఏకంగా పద్దెనిమిది ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. ప్రధానంగా పునర్నిర్మాణ పనులను ప్రతిబింబించేలా పైలన ఆవిష్కరించనున్నారు. యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలతో రాజధాని పనులు ప్రారంభం కానున్నాయి. ఒక్క అమరావతిలోనే నలభై తొమ్మిది వేల నలభై కోట్ల పనులకు మోడీ శ్రీకారం చుడతారు. అదేవిధంగా ఎనిమిది వేల కోట్ల విలువైన కేంద్ర ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. ఇక నాగాయలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్ను ప్రారంభించనున్నారు ప్రధాని మోడీ.
రాజధాని అమరావతి పునఃప్రారంభానికి సూచిక పైలన్ ఆవిష్కరణ కార్యక్రమం జరగనుంది. ఇక ఈ రీలాంచ్ కార్యక్రమానికి ఐదు లక్షల మంది హాజరయ్యేలా ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. రాష్ట్ర నలుమూల నుంచి ఎనిమిది మార్గాల ద్వారా రాజధానికి చేరుకునేలా రోడ్డు మ్యాప్ రెడీ చేశారు. సభకు వచ్చిన వారి కోసం పదకొండు చోట్ల విశాలమైన పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇక రాజధాని అమరావతి ప్రాంతంలో మోడీ పాల్గొనే కార్యక్రమాలపై ఆడియో అండ్ వీడియో ప్రదర్శన నిర్వహించారు. అదేవిధంగా అమరావతి విశేషాలపై లఘు వీడియో చిత్రీకరించారు. ఈ వీడియోను ప్రధాని మోడీ తిలకించే విధంగా ఎల్సీడీ స్క్రీన్లపై టెస్ట్ రన్ నిర్వహించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వాసు అందిస్తారు.
సభకు నేటి నుంచి కూడా మాకు లైవ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ సభా ప్రాంతంలో ఎలా ఎన్నెన్ని ప్రాజెక్టులు ప్రారంభిస్తారు నరేంద్ర మోడీ, ఆయన ఏ సమయానికి వస్తారు, దీనిపైనే ప్రధానంగా ఇక్కడ డెమో కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
Thank you, sir.
ఈ డెమోలో భాగంగా మూడు గంటల ఇరవై నిమిషాలకు Narendra Modi ఇక్కడికి చేరుకుంటారు.
There is so much of development activities is happening in our country
మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు Amaravati పనులు పునఃప్రారంభంగా చేసే పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది.
with the inspiration of our Honorable Prime Minister Sri Narendra Modi ji, as well in Andhra Pradesh too. There are so many activities, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అలాగే ప్రజా రాజధాని అమరావతిని చూసుకుంటే కనుక ఇక్కడి నుంచే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు.
So we request to kindly
Bharat in Amrit Kaal is evolving rapidly under the dynamic leadership of our visionary Prime Minister Shri Narendra Modi ji with the development of world-class
దీంట్లోనే దీంతో పాటుగా పద్నాలుగు మంది ఇదే వేదిక పైన ఆహ్వానం కానున్నారు. తొలుతగా నలభై తొమ్మిది వేల కోట్ల విలువైన పనులను Narendra Modi ప్రారంభించనున్నారు. నరేంద్ర మోడీ ఏర్పాటు చేయబోయే ఈ సభకి ప్రధానంగా ఇక్కడికి చాలా మంది చూడటానికి విచ్చేయడం కూడా జరిగింది. అమ్మ, ఎలా ఉంది మీకు? చాలా సంవత్సరాల తర్వాత కూడా నరేంద్ర మోడీ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడే సభ ఏర్పాటు చేయనున్నారు. ఇక్కడ రైతుల కల నెరవేరనుంది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
రైతుల కల కల నెరవేరింది.
ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు? చూస్తున్నారు, ఐదు సంవత్సరాల నుంచి ఇదే ప్రాంత రైతులు చాలా మంది పోరాటం చేశారు. మీలాంటి మహిళలు కూడా జైలుకి వెళ్ళి రావడం కూడా జరిగింది. ఇప్పుడు ఎలా ఉంది?
వాళ్ళ కష్టం ఫలించిందండి.
ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా మీరు?
సంతోషంగా ఉందండి.
Today, P M Modi's splendid inauguration and laying foundation stone for
chandrababu Chandrababu Naidu గారు ఇక్కడికి రావటం మేము చేసుకున్న అదృష్టం.
ఎట్లా మీరు ఇక్కడ స్థానికంగా ఉన్నారండి, ఇక్కడ ఇక్కడ సమస్యలన్నీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నారు, ఎట్లా ఉంది ఇప్పుడు?
eighteen projects worth over rupees nine thousand crore. Foundation stone is being laid on Solid Test Range at Nagayalanka in Andhra Pradesh, comprising of Knowledge Center, technical instrumentation facilities, indigenous
ఇక్కడ జరగడం ఎన్నో జన్మల పుణ్యం అండి ఇది. Modi ఈ ఈ ప్రభుత్వంలో జరగటం మేము అసలు ఊహించలేదు ఇలా జరిగిందని. ఎన్నో జన్మల పుణ్యం, మా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఇది ప్రధానంగా మనం చూస్తాం నరేంద్ర మోడీ ప్రారంభించబోయే సభ ఎలా జరుగుతుంది, దీనికి టెక్నికల్ గా ఏమేంటి, నరేంద్ర మోడీ ఎటువంటి కార్యక్రమాలని ప్రారంభిస్తారు, దీంతో పాటుగా నరేంద్ర మోడీ ఎటువంటి ప్రాజెక్టులకు రూప రూపకల్పన చేయనున్నారు, వీటన్నిటి పైన కూడా ప్రధానంగా ఇక్కడ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే శాశ్వత సచివాలయం, రోడ్ల అభివృద్ధి, అలాగే దీనికి సంబంధించిన సముదాయాలు కూడా ఏర్పాటు చేస్తారు. నాగాయలంకలోని missile range missile test range కి Modi శంకుస్థాపన చేస్తారు.
seventy-one will provide smooth connectivity to pilgrims visiting Tirupati Lord Balaji Temple, Sri Padmavati Ammavari Temple and Srikalahasti and Kalivapu temples.
దీంతో పాటుగా Visakha unit mall కు శంకుస్థాపన ఇక్కడ నుంచి చేస్తారు. Vijayawada Kazipet Vijayawada మూడవ లైన్ ప్రారంభం, Guntur Guntakal Doubling ప్రాజెక్టుల భాగంగా ప్రారంభోత్సవాలు ఏర్పాటు చేస్తారు.
Four-lane R O B will permanently eliminate traffic congestion caused due to level crossing number seventeen.
ఇతోనే అంటే రకరకాలైన పనులకు ఇక్కడి నుంచి నరేంద్ర మోడీ ప్రారంభం చేయనున్నారు. Narendra Modi అంటే ఇక్కడికి వచ్చే సమయానికి ముందుగానే అంటే ఇదంతా కూడా ఒక Display ద్వారా big పెద్ద స్క్రీన్స్ పెట్టి display ద్వారా కూడా ఏర్పాటు చేయనున్నారు.
Four-laning from East Breakwaters to Convent Junction will enhance port connectivity. Third rail line between new West North Hub Cabin and Vijayawada stations and doubling of railway line between Bangarapalli Cement Nagar Hanuman stations will strengthen rail connectivity between Rayalaseema and Amaravati.
దీనిపైన మా మనతో మాట్లాడేందుకు అమరావతి రైతులు కూడా మనతో పాటు ఉండడం కూడా జరిగింది. సార్, ప్రధానంగా చెప్పండి, ఎక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి? అంటే గతంలో ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడ్డారు ఈ ప్రాంత రైతులు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
Is also being laid for four-laning of Middle which will provide direct connectivity with N A C I L and I A L.
ఎందుకంటే ఒక విధ్వంసం నుండి వికాసం వైపుకి అడుగులు మల్లుతూ ఉన్నాయి. ఏదైతే గత పాలన కాలంలో అమరావతి రాజధాని విధ్వంసానికి గత ప్రభుత్వం ఏ విధంగా ఒడిగట్టిందో మనం అందరం చూసాం.
Four-laning of Nandamuri Kothapalli section will improve regional connectivity. Widening of Nandyala, Kurnool, Kadapa border section and Mangalapalle, Kadapa, Nellore border will enhance better connectivity Veerabhra Swamy Temple.
పదహారు వందల ముప్పై ఒక్క రోజుల పాటు జరి కొనసాగినటువంటి అమరావతి రాజధాని పరిరక్షణ మహోద్యమం వలన ప్రజలందరూ కూడా ఈ అమరావతిని కాపాడుకుందాం, ఈ విధ్వంసం నుండి బయటికి వెళ్దాం, మన బిడ్డలకు బంగారు భవిష్యత్తును అందించే అక్షయ పాత్ర లాంటి అమరావతిని కాపాడుకోవడం ద్వారా మన జీవితాలు మెరుగవుతాయనే ఉద్దేశంతో అందరూ కూడా కలిసికట్టుగా ఓట్లు వేయటం ద్వారా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
Construction of six-lane elevated corridor in Ramastalam town, Outruvali and Aruni at Yelamanchi and Gunipalli villages. Construction of rail overbridge between Guntakal West and Maratha Gate stations will bypass Guntakal Junction, thus decongesting it.
Manyashri Nara Chandrababu Naidu గారి నేతృత్వంలో, pawankalyan గారు, లోకేష్ గారి సహకారంతో, అదేవిధంగా దగ్గుబాటి Purandeswari గారి సహకారంతో కొనసాగుతున్నటువంటి ఈ ప్రభుత్వంలోకి సంపూర్ణమైనటువంటి మద్దతు శక్తివంతులైనటువంటి భారత ప్రధాని నరేంద్ర Modi గారు అందిస్తా ఉన్నారు.
P M Ekta Mall at Madhurawada, Visakhapatnam is being laid to promote O D O P, foster national integration, support Make in India and other artisans and boost indigenous products.
వారి దివ్య హస్తాల మీదుగా ఈ యొక్క వికాసం వైపు మళ్ళేటప్పుడు మరొకసారి పునఃప్రారంభం చేయటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది.
These development projects will give boost to agriculture, industrial, tourism and defense sectors and create new employment opportunities and strengthen the vision of Develop Andhra Pradesh for Develop India.
ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు దాదాపు లక్ష కోట్ల రూపాయల అభివృద్ధి పనులకి Amaravati వేదికగా శంకుస్థాపన, ప్రారంభ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయంటే ఇది ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి. తప్పకుండా మన బిడ్డలకు బంగారు భవిష్యత్తును అందించడానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నట్టుగా మనకి కనపడతా ఉంది. రైతులకు గతంలో అనుభవించినటువంటి వేదనల నుంచి, మానసిక వేదనల నుంచి నిజమైనటువంటి ఫలితం ఇప్పుడు కనపడతా ఉంది. అదేవిధంగా రెండు వందల డెబ్బై రెండు మంది అమరావతి అమరవీరుల యొక్క త్యాగ ఫలితాన్ని ఈరోజు నిదర్శనంగా ఈ అమరావతి అంతర్జాతీయ స్థాయి నగరంగా రూపొందించుకోవడానికి వడివడిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభం పునఃప్రారంభం అవుతుంది. నిజంగా ఇది పండగ వాతావరణం. అనేక రకాలుగా ముందుకొచ్చి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మాన్యశ్రీ నారా chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, లోకేష్ గారికి అమరావతి ప్రాంత రైతులందరి తరపున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రధానంగా చూసుకుంటే కనుక గత ప్రభుత్వంలో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారండి. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా అప్పుడు రైతుల్ని ఏమీ ఆదుకోలేకపోయింది బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా. అంటే శాశ్వత ప్రాతిపదికన మీరు ఐదు సంవత్సరాల క్రితం భూములు ఇచ్చి కనీసం ఒక్క పైసా దాని మీద ఆదాయం లేకుండా చాలామంది ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ దీన్ని అభివృద్ధి చెందుతుంది అనుకున్న ఒకవైపు భూములు ఇవ్వడం కూడా జరిగింది. ప్రభుత్వం మారిపోవటం మూలంగా కూడా ఇబ్బందుల్లోకి వెళ్ళటం మరోవైపు జరిగింది. ఆ సమయంలో బీజేపీ కేంద్రంలో ఉన్నప్పటికీ రైతుల్ని ఏ రకంగా కూడా ఆదుకోలేకపోయింది. మరలా అటువంటి పరిస్థితులు ఆదుకో రాకుండా ఈ రైతులకి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏమైనా హామీ ఇచ్చే అవకాశం ఉందా? అట్లాగే పార్లమెంట్లో ఏదైనా బిల్లు పెట్టమని చెప్పి రేపొద్దున chandrababu నాయుడు గారి ద్వారా మీరు నరేంద్ర మోడీ గారిని ఏమైనా అర్జీ పత్రం ఇచ్చేది ఏమైనా ఉందా?
ప్రజాస్వామ్యంలో ఏ రాజధాని కూడా శాశ్వతమైన రాజధాని హక్కులను కల్పించే విధంగా బిల్లులు, చట్టాలు తీసుకురావటం నాకు తెలిసినంత వరకు సాధ్యం కాకపోవచ్చు. కానీ ఏదైతే విభజన చట్టంలో ఉన్నటువంటి విభజన చట్టంలో ఒక స్పష్టంగా ఉంది, మొదటి పది సంవత్సరాలకి హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉంటుంది, పది సంవత్సరాల తర్వాత హైదరాబాదు తెలంగాణ రాజధానిగా ఉంటుంది, పది సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ ఒక కొత్త రాజధానిని ఏర్పరచుకోవాలని విభజన చట్టంలో రాయటం జరిగింది. దాన్ని బట్టి ఆ విభజన చట్టాన్ని అనుసరించి ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా అమరావతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అనేటువంటి ఒక నోటిఫికేషన్ ఇచ్చేటువంటి విధానం ఉంటుందేమో ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తా ఉన్నారు. తప్పకుండా అటువంటిది ఉంటే నిజంగా మరొకసారి ఈ అమరావతి రాజధానికి ఎటువంటి డోకా లేదు అనేటువంటి ఒక భరోసా లభించవచ్చు. అయినప్పటికీ కూడా ఈ ఇప్పటికే ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాజధాని కూడా నోటిఫై చేయబడలేదు. కాబట్టి సాంకేతికంగా నోటిఫై చేయాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా రైతులకు ఒప్పందాల ప్రకారం ఇప్పటికే కోర్టులో ఉంది, హైకోర్టులో హైకోర్టు వారు చెప్పారు. హైకోర్టులో చెప్పినటువంటి విషయం ఏంటంటే రాజధానిని మార్చడం రైతులతో రైతులతో అంగీకారం ఒక ఒప్పందం చేసుకున్న తర్వాత వాళ్ళ భూములు తీసుకొని రాజధాని నిర్మాణం చేస్తామని చెప్పి ఆ రాజధానిని తరలించేటువంటి శాసన అర్హత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అనేటువంటి హైకోర్టు తీర్పిచ్చింది. అది సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు వారు గనక రాజధానిని మార్చేటువంటి అధికారం రాష్ట్రానికి ఉందా లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి ఉందా అనేటువంటి స్పష్టమైనటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఉంటే ఎప్పటికీ కూడా ఈ రాజధాని మార్చేటువంటి అవకాశం ఉండదు, అన్లెస్ పార్లమెంట్ భావిస్తే తప్పితే. కాబట్టి అటువంటి సందర్భాలు ఎక్కడ ఉత్పన్నం కాలేదు. కాబట్టి తప్పకుండా ఈ అమరావతి రాజధాని శాశ్వతమైనటువంటి రాజధాని. ఎందుకంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధానం, ఒక అభివృద్ధిలో రైతులను భాగస్వాములు చేస్తా రాజధాని నిర్మాణ కార్యక్రమం జరిగినటువంటి ఏకైక రాజధాని అమరావతి ఆంధ్ర మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా. కాబట్టి అటువంటి రాజధాని విరాజిల్లుతుంది తప్పితే ఎప్పటికీ కూడా ఎటువంటి పాలకులు వచ్చినా కూడా కనుమరుగయ్యేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వానికి ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది. ఆ నాలుగు సంవత్సరాల కాలంలో ఇప్పటికే అన్ని కాంట్రాక్టుల్ని ఆ ఇచ్చినటువంటి బిడ్డింగ్లు కనుక మనం చూసినట్టయితే ఆ కాంట్రాక్టుల యొక్క విధానం చూస్తే ఆ టర్మ్స్ లో దాదాపు రెండు వేల ఇరవై ఎనిమిదికే పూర్తిగా చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఆ విధంగా పూర్తి చేసే అవకాశాలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. కాబట్టి ఎటువంటి సందేహం లేదు.
అయితే నరేంద్ర మోడీ గారు ప్రసంగించబోయే ఇదే వేదిక పైనుంచి కూడా రైతులైన మాకు ఇరవై తొమ్మిది గ్రామాల రైతులకు భరోసా ఉంటుందని చెప్పేసి మాత్రం రైతు నాయకులు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మోడీ గారు ప్రసంగించబోయే ఈ సభ ద్వారా తమకి పూర్తిగా ఇదంతా కూడా నమ్మకంగా ఉంటుందని చెప్పేసి కూడా అనే పరిస్థితి కూడా కనిపిస్తుంది. మోడీ గారు ప్రసంగించబోయే సభ, ఆయన ఇవ్వబోయే హామీల ద్వారా పూర్తిగా రైతులకు మాకు భరోసా ఉంటుంది, మాకు నమ్మకం ఉందని చెప్పేసి మాత్రం రైతు నాయకులు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో వాసు, Raj News, అమరావతి.